Eluru జిల్లా వాసుల్ని పులి బెంబేలెత్తిస్తోంది. పాపికొండల మీదుగా అడవుల్ని దాటుకుని జనావాసాల్లోకి వచ్చి బెంబేలెత్తిస్తోంది. దెందులూరు మండలం చల్ల చింతలపూడి దగ్గర పెద్ద పులి సంచరిస్తున్నట్టుగా అనుమానం వ్యక్తమవుతోంది. పంట పొలాల్లో పులి పాదముద్రలు గుర్తించారు అధికారులు. పొలాల్లో పాదముద్రల్ని బట్టి పెద్ద పులిగా నిర్ధారణ కావడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. మునుపెన్నడూ లేని విధంగా గ్రామాల్లోకి పెద్ద పులి ఎందుకు చొరబడిందనే సందేహం అందరినీ వేధిస్తోంది. ఏలూరు జిల్లాలో పెద్ద పులి సంచారంతో అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లాలో కొద్ది రోజులుగా పెద్ద పులి అలజడి సృష్టిస్తూ ఉండడంతో అటవీ శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. మరోవైపు పెద్ద పులిని పట్టేందుకు NSRT బృందం రంగంలోకి దిగింది. నంద్యాల డిస్ట్రిక్ట్ ఆత్మకూరు నుంచి వచ్చింది ప్రత్యేక బృందం. పెద్ద పులి ఎక్కువగా సంచరించే ప్రాంతాల్లో బోన్ పెట్టేందుకు రెడీ అయ్యారు అధికారులు. దెందులూరు మండలం చల్ల చింతలపూడి దగ్గర పంట పొలాల్లో పులి పాదముద్రలు గుర్తించారు. ఆ పాదముద్రల్ని బట్టి అది పెద్ద పులి మరో ప్రాంతానికి వెళ్ళినట్టుగా భావిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించింది ప్రత్యేక బృందం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
పులి ఆచూకీ కోసం అక్కడే పలు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు అధికారులు. పెద్ద పులిని పట్టుకునేందుకు రంగంలోకి NSRT బృందం బోన్లు పెట్టేందుకు యత్నిస్తోంది. ఫారెస్ట్ సిబ్బంది ప్రస్తుతం మూడు బృందాలుగా ఆ పులి కోసం గాలిస్తోంది.
మనకు ఇన్ఫర్మేషన్ ఫైవ్ డేస్ ముందు, ఫైవ్ రోజు ముందు వచ్చింది. Five days back we got the information that presence of tiger moving in Denduluru mandal. So information వచ్చిన తర్వాత మన స్టాఫ్ అలర్ట్ అయిపోయి ఇమీడియట్గా ఫీల్డ్కి వెళ్ళి కన్ఫర్మ్ చేశారు. పగ్ మార్క్స్ చూశారు. Size of pug marks is around fifteen by fifteen centimeter. So generally that much size of pug marks will be of tiger only. So based on that we have confirmed, and the age of tiger would be around uh, maybe uh, ten to twelve, twelve year of age. It's a full mature adult tiger, male tiger. Movement generally it is very difficult to predict. Uh, చాలా కష్టం ప్రెడిక్ట్ చేయడానికి మన డైరెక్షన్స్. దాని కాబట్టి మనము కెమెరా ట్రాప్ పెట్టాము. కెమెరా ట్రాప్లో ఫోటో మనకు దొరికితే సో ఏ డైరెక్షన్కి వెళ్తున్నాయి, లాస్ట్ రోజు ఎక్కడ దొరికింది, ఈ రోజు ఎక్కడ దొరికింది, మనకు కొంచెం ఐడియా వస్తుంది. దానికోసం మనము కెమెరా ట్రాప్ ఎక్స్పర్ట్ టీం వచ్చింది.